శివాయ, ఓం నమః.
ఓం నమః శివాయ. కట్ చేయరా.
ఇక దాటురు బిడ్డ, అందరికి ఇచ్చి.
మంచిగా దాటు తల్లి.
మీదికెళ్ళి.
రైట్. కాలు దాకియకండి అందరూ, దూరం స్వీట్గా. కాలు దాకియద్దు అందరూ, కాలు దాకియద్దు. రైట్. దాటిన వాళ్ళు అటు పోవాలా? అది ఆడ ఇంకొక ఇటుక పెట్టేది ఉండే. చేపెట్టోళ్ళందరూ చెప్పి నువ్వు కట్టే పట్టుకుంటావేమి? బావేడి.
లావణ్య, పోరా, మత్తుగా పో.
ఇద్దరు ఒక్కసారి పెట్టొచ్చు కదా. ఉందా?
మీరు నడువురి, లైన్ మీద ఉంటే అయిపోతుంది కదా.
అన్న చూడురన్నా.
<laughs>
వాన చినుకులు వస్తున్నాయి కానీ రీ. ఇలా అవన్నీ చూడరా. ఓ రాజన్న.
గట్ల మా అన్నను ఒక్కని చేసి వస్తావు నువ్వు.
వాళ్ళు ఇద్దరు లేని ఒక్కరు ఎట్లా దాటుతారు?
మనమే ఇద్దరం ఉన్నాం శృతి.
పోండి.
పోరి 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 పోరి, ఎట్లా వచ్చిర్రో గట్ల పోరి.
<laughs>
ఏం కాదు. ఓ అయ్యా, మీ అత్తలు మొలక రాదు, మొగులు రావు మీ అత్తలకు.
ఆడ కూర్చో, ఆడ కూర్చో, దాని మీద కూర్చో.
మంచిగానే ఉన్నారు.
అత్తలతో పాటు పిన్నిలు కూడా తరుస్తారు మరి.
ఏం కాదు, పోరి, ఇక నడు.
ఇక పోరి, ఏం కాదు ఇక అందరు.
పోరి. ఎవరైనా పోరు, రారు.
Right leg, right leg.
నువ్వు రాలా రాజు, చెప్పకు, నడు.
నా ఎంబడి పట్టుకో, చేయి పట్టుకో.
దా.
మీ ఆడ వరి.
మీరు రారు, ఇవతల రారు ఇక.
మీరు రారు.
మీ అయిపోయింది, రారా మీరు. ఇటే రారు.
రారి.
తర్వాత.
నువ్వు జరుగు. రారి, అట్లా రారి. చేయకే సరే.
దెబ్బ దెబ్బ దాటాలి మీరు.
నేను దాట అయ్యా, నా కట్నం కట్నం పోతుంది.
అది పట్టుకోకు మమ్మీ.
నువ్వు మాతో దాటావు నాయన, ఇక ఏం లేదు. నేను దాట అమ్మ అమ్మ వచ్చినాక.
నడువురి నడువురి బిడ్డ.
నీకంటే ఎక్కువ దాడతా నేను.
రాజు, లవాణ్యాన్ని పట్టుకో.
ఇక్కడ ఇవ్వాలని ఫోటో అంటే తీస్తా. Side side please.
శృతి రారా. ఒక టైం ఉంటుంది ఆయన.
బూస్ట్ లేదా?
బూస్ట్ బూస్ట్ మీరు ఇత్తలేరు మరి.
ఇంకేంది?
చూసినావా, సజెషన్ కూడా అడుగుతుండు మా అన్న.
ఇంతమందిలో గట్ల.
ఆ!
మంది చాలా ఉన్నారు.
అక్క నువ్వు కూడా.
అక్క నువ్వు అటు పో, అన్న నిన్ను ఫోటో.
ఓ ఫోటో తీస్తా రండి.
ఇరా, నువ్వు దాటో ఇటురా.
అందరూ ఒకసారి లోపల.